ముప్పై ఒకటో తారీఖుని సాయంత్రం కార్తీక దీపోత్సవం ఈటీవీ ఆధ్వర్యంలో మొదటిసారి నర్సీపట్నం చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఈటీవీ ఆధ్వర్యంలో ఒక రెండు గంటలు లైవ్ ఇచ్చి మహిళలందరూ కూడా దాంట్లో పాల్గొనేలాగా ఈరోజు ముందుకు వస్తున్నారు. దానికి మహిళలకు అందరికీ కూడా ఆహ్వానించి ఆ దీపారాధన కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని కూడా నర్సీపట్నం ప్రాంతంలో కోరుతున్నాను. ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటలకి ప్రారంభం అవుతుంది. దాంట్లో ప్రతి ఒక్కరు పాల్గొవాలి. ముఖ్యంగా ఏంటంటే కార్తీక మాసం అనేది ఈరోజు ప్రతి ఒక్కరు ఆంధ్ర రాష్ట్రంలో అత్యంత పవిత్రమైన నెల అది. ఆ సందర్భంలో ప్రతి ఒక్కరు దీపాలు వెలిగించి ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పి ఆ ఈశ్వరుడిని ప్రార్థించడం జరుగుతుంది. అందుకనే మనకి పురాణాల్లో కూడా చెప్తారు, సర్వే భవంతు సుఖినః సర్వే సంతు నిరామయ సర్వే భద్రాని పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్భవేత్ అని. ప్రతి ఒక్కరు బాగుండాలని ఎప్పుడు కూడా సనాతన ధర్మం చెప్తుంది. ఏకం సత్ విప్రా బహుధా వదంతే అని, అంటే ఒకే ఒక ట్రూత్ ఉంది, దానికి డిఫరెంట్ వేస్ ఉంటాయి. అంటే గాడ్ అనేది ఒకటి ఉన్న డిఫరెంట్ వేస్లో ప్రీచింగ్స్ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఈ సనాతన ధర్మం కాపాడే విధంగా దీపాలు వెలిగించి ఈ వెలుగులోకి తీసుకొచ్చే విధంగా అన్ని విధాలుగా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ ఈశ్వరుడు ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని చెప్పి నర్సీపట్నంలో ఈ కార్యక్రమాన్ని అయ్యన్న పాత్రుడు గారు పెట్టడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే దానికి ప్రత్యేకంగా పాసులు ఇవ్వడం జరుగుతుంది. ఆ పాసులు సుమారుగా పదిహేను వందల నుంచి పదహారు వందల మంది మహిళలకు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళే పాల్గొని దాంట్లో దీపాలు వెలిగించి ఆ ఈశ్వరుడు ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. మిగతా జనాలందరికీ కూడా అక్కడ స్టెప్స్ మీద కూర్చోడానికి కానీ స్టేడియంలోని వెసులుబాటు ఉంటుంది. దాంతోపాటు కొంతమంది విఐపీస్ ఎవరైతే ఉన్నారో పక్కన ఉంటారు. దాంతోపాటు ప్రవచన ఉంటుంది. దాంతోపాటు పాడుతా తీయగా ఈటీవీలో ఎవరైతే సింగర్స్ ఉన్నారో వాళ్ళు వస్తారు. దాంతోపాటు కార్యక్రమంలో అయ్యన్న పాత్రుడు గారు ప్రసంగించి ఈ కార్యక్రమాన్ని దీపం వెలిగించి ప్రారంభించడం జరుగుతుంది. మూడో తారీఖుని శ్రీనివాస కళ్యాణం, అది కూడా చాలా పెద్ద కార్యక్రమం. వెంకటేశ్వర స్వామి దయ మనకి ఎప్పుడూ ఉంటుంది. చాలామంది తిరుమల దర్శనించుకుంటుంటాం. అలాగే తిరుమల నుంచి టీటీడీ వారు ఈరోజు మనకి మంచి అవకాశాన్ని కల్పించి శ్రీనివాస కళ్యాణం నర్సీపట్నంలో ఏర్పరచాలని చెప్పి ఈరోజు ఆలోచించడం జరగడం అనేది ఎంతో అదృష్టంగా భావించాలి. అందుకనే టీటీడీ వారు కూడా అంటే దగ్గర దగ్గరగా పెడతాం శ్రీనివాస కళ్యాణం కూడా అని చెప్పారు. అంటే ఆ ఈశ్వరుడు వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఎప్పుడు కూడా ఈ నర్సీపట్నం ప్రాంతానికి ఉండాలనే ఏకైక ఉద్దేశంతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని అయ్యన్న పాత్రుడు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు చూసుకుంటే గత కొన్ని సంవత్సరాల్లో ఎన్నో కార్యక్రమాలు జరగలేదు సరిగ్గా. నర్సీపట్నంలో కూడా కార్యక్రమాలు తక్కువైపోయాయి. అందుకనే దైవంకి సంబంధించిన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడం వల్ల, భక్తులు ఇన్వాల్వ్ చేయడం వల్ల కంచి పీఠాధిపతి కూడా ఈ నర్సీపట్నం నేల మీద నడియాడారు. ఆయన కూడా వచ్చి ఎన్నో మాటలు, మంచి మాటలు చెప్పారు సనాతన ధర్మాన్ని కాపాడడానికి. అందుకే ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు అటు ఈశ్వరుడు ఆశీర్వాదం ఉండాలని చెప్పి ఆ రోజు దీపాలతోటి కార్తీక దీపోత్సవం పెట్టుకోవడం, దాంతోపాటు వెంటనే శ్రీనివాస కళ్యాణం కూడా మూడో తారీఖున పెట్టడం. అందుకే ముప్పై ఒకటి రోజు మన కార్తీక దీప ఉత్సవంలో పాల్గొనడం, తర్వాత మళ్ళీ మూడో తారీఖుని కళ్యాణంలో పాల్గొవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.